Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి ప్రోటీన్ ఎక్కువగా ఉండే చికెన్ పకోడీకి ఏమాత్రం తీసిపోని meal maker pakodi ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా ఈజీ, క్విక్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగ ఒక గ్లాస్ వాటర్ని బాయిల్ చేసుకోవాలి, బాగా మరగపెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాయిల్ చేసుకున్న వాటర్ని పక్కన పెట్టుకొని ఈ వాటర్లో ఒక కప్పు మీల్ మేకర్ వేసుకోవాలి. ఇలా మీల్ మేకర్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువసేపు వాటర్లో ఉంచకూడదండి, టేస్ట్ అనేది బాగుండదు, వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేసేసుకుంటాయి. సో ఇలా ఉన్నప్పుడు వాటర్ హీట్గా ఉంటాయి కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ వేడి నీళ్ళు వంపేసి చల్ల నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ ఏమి లేకుండా వాటర్ మొత్తము పిండేసుకోవాలన్నమాట ఈ మీల్ మేకర్స్లో నుంచి. ఇలాగా మీల్ మేకర్స్ని ఒక బౌల్లో వేసుకొని ఇందులో హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి, రుచికి తగినంత కారము, సరిపడినంత ఉప్పు, ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అండ్ అలాగే హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. సో ఇలాగా అన్నిటిని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి వేయకూడదు. ఇలాగ ఒక రెండు నిమిషాలు మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని చల్లించుకుంటూ పిండిని కలుపుకో వీటిని కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాణలీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మీల్ మేకర్స్ని విడివిడిగా వేసుకోవాలి ఆయిల్లో. అండ్ ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యే ఉండాలి. అలాగే మీడియం టు హై ఫ్లేమ్లోనే మంటని ఉంచుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. అండ్ వీటిని మరీ ఎక్కువసేపు కూడా వేయించకూడదు, పైన పిండి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. ఎక్కువసేపు వేయిస్తే ఏమవుతుందంటే సో సాఫ్ట్గా ఉండకుండా మీల్ మేకర్ అనేది సాగుతూ ఉంటుంది. కాబట్టి పైన క్రిస్పీగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని సర్వ్ చేసుకోవడమే. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video. Thank you.